వాస్తవ్యులు మరి బలగా తనూజ, సాత్విక్ సాయి వెంకట్ వీళ్ళు వాళ్ళు దాచుకున్న పాకెట్ మనీతో ఈరోజు మన వృద్ధుల ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. వీళ్ళని అభినందించాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీని మరి వృద్ధులకి కూడా భోజనాలు ఉపయోగిస్తున్నారంటే నిజంగా వాళ్ళకి ఉన్న సోషల్ వర్క్కి మనం అంతా చిన్నపిల్లలైనా కానీ చేతులెత్తి నమస్కారం చేయాలి. మరి ఇటువంటి పిల్లలు కన్నా తల్లిదండ్రులు కూడా మరి దేవుడితో సమానం. ఎందుకంటే ఆకలి బాధ తీర్చడం అన్నది మామూలు విషయం కాదు, గొప్ప విషయం ఇది. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీని ఏ రకంగానూ వేస్ట్ చేయకుండా మరి వాళ్ళ సొంత అవసరాలకు కూడా ఉపయోగించకుండా వృద్ధులకి, ముసలి వాళ్ళకి, అనాథలకి మరి ఒక పూట భోజనానికి వాళ్ళు దాచుకున్నారంటే నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి మంచి రోజులు ఇంకా ముందు ముందు రావాలని, వారి జీవితంలో బాగా చదువుకుని ఎంతో ఎత్తుకు ఎదగాలని, మనందరి ఆయుష్ కూడా పోసుకుని మరి వాళ్ళు నిండు నూరేళ్ళు వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈ రోజు మనకు అన్నదాత అయిన మరి తనూజ, సాత్విక్ సాయి వెంకట్ వీళ్ళు మనకి ఈరోజు వయసులో చిన్నవాళ్ళైనా కానీ దేవుడితో సమానం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.